హాయ్ అండి, welcome to S D channel. S D ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు కాకర పొట్ల పాదులకి నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకుందాము. అలాగే బంతి మొక్కలు నాటుకుందాము. ఈ పూలు చూడండి ఎలా ఉన్నాయో, ఎన్ని ఉన్నాయో. మందారం, బుల్లి మందారం భలే ఉన్నాయండి. ఒక లీటర్ నీళ్లు తీసుకున్నానండి. నీమ్ ఆయిల్ కలుపుకుందాము. రెండు మూతలు వేస్తున్నా. మీరా షాంపూ వేస్తున్నానండి. నీమ్ ఆయిల్లో మీరా షాంపూ బాగా పనిచేస్తుందని చెప్పారు, అందుకని వేస్తున్నా. చూద్దాము. కూరగాయ మొక్కలకి బాగా పనిచేస్తుందని చెప్తున్నారు. ఈ రెండు బాగా మిక్స్ అవ్వాలండి. మిక్స్ మిక్స్ చేసి స్ప్రే చేసుకుందాము. కాకరండి ఇలా ఎండిపోతుంది, ఆకులు ముడుచుకుపోతున్నాయి. చూడండి ఎలా ముడుచుకుపోయిందో. తీస్తున్నా. అబ్బా చూసారా, కనపడుతుందండి ఎన్ని ఉన్నాయో పురుగులు. ఇలా ముడుచుకుపోతున్నాయండి. అందుకని నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తున్నా. మీరా షాంపూ అయితే బాగా పనిచేస్తుందని చెప్తున్నారు కూరగాయల మొక్కలకి, అందుకని ఈసారి మీరా షాంపూ వేసాను. ఇది తీసి పడేస్తున్నా అండి ఆకుని. అక్కడక్కడ ఆకులు అలా అయిపోతున్నాయండి. ఈ పిందెలు కూడా రావడం లేదు, పిందెలు కూడా ఎండిపోతున్నాయి ఎర్రగా. అందుకని నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తున్నా. చూడటానికి మాత్రం మొక్క పచ్చగా ఉందండి కాకరపాదు. చూడండి ఎంత బాగుందో. స్ప్రే చేస్తున్నాను నీమ్ ఆయిల్.
మొక్కంతా బాగా తడిచేటట్టు తడుపుతున్నానండి. బాగా మొక్కలు వస్తున్నాయి అనుకునే లోపే ఏదో ఒక పురుగు పడతా ఉంది. కింద దాకా కొడుతున్నా పాది మొత్తం. కాయలు వస్తున్నాయి అనే లోపు ఏదో ఒక పురుగు వస్తుందండి. కాయలు ఆగిపోతున్నాయి. పూత చూడండి, పూత బాగా వస్తుంది కానీ కాయలుగా మారడం లేదు. చూద్దామండి స్ప్రే చేశాక ఎలా ఉంటుందో కాకరపాదు. ఇంకా పొట్లపాదుకు కూడా స్ప్రే చేద్దాము. పాదుకు స్ప్రే చేస్తున్నాను. పొట్లపాదుకి పురుగేం లేదండి, అయినా కానీ స్ప్రే చేస్తున్నా రాకుండా ఉండడానికి. కింద నుంచి చేస్తున్నా. పూత బాగా వస్తుందండి పొట్ల. పొట్ల చూడండి పూత ఎలా ఉందో. పిందెలు కూడా వస్తున్నాయి కానీ కాయలు రావడం లేదు. ఇక్కడ చూడండి కాయలు ఎలా ఎండిపోతున్నాయో, పిందెలు పడి పిందెలు ఎండిపోతున్నాయి. ఇక్కడ దాకా వచ్చిందండి పొట్లపాదు. చూడండి పిందెలు, ఇవి కాయలుగా మారడం లేదు, ఎండిపోతున్నాయి మళ్ళీ. పురుగు ఏమీ లేదు, అయినా కానీ స్ప్రే చేస్తున్నా ఎలా ఉంటుందో. పూత చూడండి ఎంత బాగా వచ్చిందో.
రెండు పాదులకి స్ప్రే చేశాను. ఇప్పుడు బంతి మొక్కలు నాటుకుందామండి. పూల మొక్కల దగ్గరికి వచ్చానండి. పూల మొక్కలకి ఏమైనా ఉందోనని చూశాను. ఏ మొక్కకి లేదండి. దీనికి కొంచెం ఉంది, ఎడేనియంకి. చూడండి, ఎడేనియం మొత్తం పూలే, మొక్క నిండా. మొక్క ఇప్పుడిప్పుడే కొంచెం నల్లగా వస్తుంది ఆకులు, అందుకని స్ప్రే చేస్తున్నాను ఎడేనియంకి. మనం అప్పుడప్పుడు మొక్కల్ని చెక్ చేసుకుంటూ ఉండాలండి. పూల మొక్కల్ని కానీ, కాయగూర మొక్కల్ని కానీ, ఆకుకూరల్ని కానీ, పండ్ల మొక్కల్ని, అన్ని రకాల మొక్కల్ని చెక్ చేస్తూ ఉండాలి. ఏ మొక్క బాగలేకపోతే ఆ మొక్కకి స్ప్రే చేస్తూ ఉండాలండి. చూసారండి, ఇక్కడ స్ప్రే చేస్తున్నా ఈ కొమ్మ. ఈ కొమ్మకి బాగా పట్టిందండి. ఇక్కడ కొంచెం ఉంది, ఇక్కడ కూడా స్ప్రే చేస్తున్నా. కొంచెం ఉన్నప్పుడే స్ప్రే చేసుకుంటే తొందరగా పోతుందండి. మొక్క మొత్తం పట్టాకైతే లేట్ అయిపోతుంది, స్ప్రెడ్ అయ్యాక మొక్క కూడా పాడైపోతుంది. ఇంకా మొ మొక్క మొత్తం స్ప్రే చేస్తున్నా, ఇంకా రాకుండా ఉంటుంది. మిగతా కొమ్మలకు కూడా రాకుండా ఉంటుందండి మొక్క అంతా చేస్తే. భలే పోస్తుందండి ఈ మొక్క, పూలు మాత్రం ఆగకుండా పూస్తుంది. అందుకని పూల మొక్కల్ని నేను చెక్ చేస్తూ ఉంటాను, ఎలా ఉన్నాయో ఏంటో అని. కొంచెం రాగానే స్ప్రే చేస్తా. అందుకని పూల మొక్కల వరకు బాగానే ఉంటున్నాయండి, మొక్క నిండా పూస్తున్నాయి పూలు, ఏ మొక్క అయినా. ఇంకా స్ప్రే చేశానండి, మొక్క అంతా చేసా. ఇంకా మొన్న నాటుకుందాము బంతి మొక్కల్ని. ఈ రెండు బంతి మొక్కలు నాటుకుందామండి ఈ రెండు బకెట్లలో. ఈ బకెట్ నింపుకుందాము, నింపుకుని బంతి మొక్కలు నాటుకుందాం.
అడుగున గడ్డేస్తున్నా. పక్షులు కేరింతలు కొడుతున్నాయండి మా గార్డెన్లో, బాగా అరుస్తున్నాయి. కొంచెం మట్టి పోసుకుందాము. ఇలా నాటుకుంటే బంతి మొక్కలు పూలు విరగబూస్తాయండి. ఇంకా ఇదిగోండి మన బుజ్జి గార్డెన్లో చెత్త అంతా తీసుకొచ్చాను. ఇప్పుడు నింపుదాము దీంతో. ఆకులు మట్టి అన్నీ కలిసిపోయి ఉన్నాయండి, గడ్డి. ఇప్పుడు మళ్ళీ మట్టి పోసుకుందాం. మట్టి వేసుకునేటప్పుడు మట్టిని, గడ్డి వేసుకునేటప్పుడు గడ్డిని, కిచెన్ వేస్ట్ వేసుకునేటప్పుడు కిచెన్ వేస్ట్ని గట్టిగా ప్రెస్ చేయాలండి. అప్పుడు త్వరగా కంపోస్ట్ అయిపోతుంది. ఇదంతా కంపోస్ట్ అయిపోతుందండి. మనం మొక్కకి రెండు మూడు నెలలు కంపోస్ట్ కూడా ఇవ్వనవసరం లేదు ఇలా నాటుకుంటే. ఇంకా మట్టి వేస్తున్నానండి.
గట్టిగా ప్రెస్ చేస్తే ఈజీగా కంపోస్ట్ అయిపోతుంది. నేను ప్రతి మొక్క ఇలానే నాటుతానండి. అందుకని పూల మొక్కలు మాత్రం బంచెస్ బంచెస్గా పూస్తున్నాయి. చూడండి అసలు ఎలా ఉన్నాయో గార్డెన్లో పూలు. మీకు కనిపిస్తున్నాయో లేదో కానండి, పూలు మాత్రం ప్రతి మొక్క మొక్క నిండా ఉన్నాయి పూలు. అందుకని బంతి పూలు కూడా అలానే పూయిద్దామండి మొక్క నిండా. ముప్పావు బకెట్ నింపేశానండి. ఎండిపోయిన ఆకులు, ఎండిపోయిన కొమ్మలు అన్నీ వేసి మట్టి రెండు కలిపి ముప్పావు బకెట్ నింపేశాను. ఇప్పుడు మొక్కేసుకుందాము. చూసారండి ఎన్ని వేర్లు వచ్చాయో. మనం కొమ్మ నాటాం కదండి, ఆ మొక్క మొగ్గ కూడా వస్తుందండి. అందుకని పెద్ద కుండీలో వేస్తున్నా, ఇంకా బాగా పూలు పూస్తుందని. ఇంకా చుట్టూ మట్టి పోసుకుందాము. మట్టిని కూడా మంచిగా కలిపి పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం ఒకసారే వేస్తాం కదండి మొక్కని, పొద్దస్తం వేయం కదా. అందుకని మొక్క పెట్టుకునేటప్పుడే మంచిగా కలిపి పెట్టుకుంటే బాగా పూస్తాయండి పూలు.
నేను నర్సరీ నుంచి రెండు బంతి మొక్కలు తీసుకొచ్చానండి. రెండు బంతి మొక్కల్లో ఒక మొక్క చనిపోయింది, నల్లగా మారిపోయిందండి మొక్క అంతా, అందుకని తీసేసా. కానీ కొమ్మలు నాటాను కదండి, ఆ కొమ్మలు ఉన్నాయి మన గార్డెన్లో. అందుకని మన దగ్గర ఒక మొక్క ఉన్నప్పుడే మనం కొమ్మలు నాటుకోవాలి. అప్పుడు ఒక మొక్క చనిపోయినా కానీ మన దగ్గర మొక్కలు ఉంటాయండి. మీరు కూడా బంతి కానీ చామంతి కానీ నర్సరీ నుండి తెచ్చుకున్నప్పుడు కొమ్మలు నాటండి. నర్సరీ నుంచి తెచ్చిన మొక్క చనిపోయినా కానీ మన దగ్గర మొక్కలు ఉంటాయండి. మనం కొమ్మలు నాటిన మొక్కలు నాటేశానండి బంతి మొక్కని. బకెట్ అడుగు భాగంలో హోల్స్ పెట్టానండి. డ్రైనేజీ బాగుండాలి మొక్క నాటుకోవాలంటే, ఇది బాగా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు అడుగు భాగంలో వెంక కొమ్మలు వేస్తున్నానండి. ఇప్పుడు కొంచెం మట్టి పోసుకుందాము. ఈ గార్డెన్ మట్టి అంతా వేస్తున్నానండి. ఎండిపోయిన ఆకులు, ఎండిపోయిన గడ్డి అంతా వేసేస్తున్నా. ఇంకా ఇప్పుడు మట్టి వేసుకుందాము మళ్ళీ.
కొంచెం లేట్ అనే కానీ మొక్కని ఇలా నాటుకొని పెట్టుకుంటే మాత్రం సూపర్గా ఉంటుందండి. మొక్క గ్రీన్గా హెల్దీగా పెరుగుతుంది. మనకి కాయలు కానీ పూలు కానీ బాగా ఇస్తుందండి మొక్క. నాటుకునేటప్పుడు మాత్రం కొంచెం టైం పడుతుంది అంతే. కోసేస్తున్న ఆకులన్నీ. ఆకులు లేవండి, కొన్ని తీసుకొస్తా. ఇంకా కొమ్మలు వేస్తున్నానండి తుంచి. ముప్పా భాగం నింపామండి. ఎండుటాకులు, ఇంకా కొమ్మలు, మన గార్డెన్ వేస్ట్ అంతా వేసాము. అన్నిటితో ముప్పో బకెట్ నింపామండి. ఇప్పుడు మట్టి పోసుకుందాము. ఇలా నింపుకుంటే మనకి మట్టి తక్కువ పడుతుంది, చాలా వెయిట్ తక్కువగా ఉంటుందండి కుండి. మనం ఈజీగా ఇలా లేపచ్చు, చాలా తేలిగ్గా ఉంటుందండి కుండి. అడుగునంతా కంపోస్ట్ అయిపోతుంది. కంపోస్ట్ అయ్యి మన మొక్కకు అందిస్తుందండి, మంచి పోషకాలు అందిస్తుంది కంపోస్ట్ అయ్యి. మనం వేసిన చెత్త మొత్తం ఎంత ఉపయోగం చూడండి. చెత్త మన గార్డెన్లోని చెత్త మన మొక్కలకు ఉపయోగం. ఇప్పుడు మొక్క నాటుకుందాము.
చూడండి ఎన్ని వేర్లు వచ్చాయి అసలు. మనం వేసిన కొమ్మలండి ఇవి. ఇప్పుడు చుట్టూ మట్టి పోసుకుందాము. ఏంటో సౌండ్లు వినపడుతున్నాయి బాగా. ఇంకా చుట్టూ మట్టి పోసుకోవాలి. మనం మాత్రం నిండుగా పోసుకోవాలండి మట్టిని, ఎందుకంటే అడుగుది మొత్తం కంపోస్ట్ అయిపోతుంది. కంపోస్ట్ అయిపోయేటప్పటికి మనకి ముప్పావు బకెట్టే మిగులుద్దండి మట్టి కంపోస్ట్ అయిపోయేసరికి. అందుకని మనం నిండా పోసుకోవాలి. ఇలా నాటుకోవాలండి ప్రతి మొక్కని. కొంచెం లేట్ అయినా కానీ మనకి మంచి పూలనిస్తుందండి మొక్క. ఇంకొంచెం పోస్తా మట్టిని. మీరు కూడా పూల మొక్కల్ని కానీ పండ్ల మొక్కల్ని కానీ ఇలా నాటుకోవడానికి ట్రై చేయండి, బాగా వస్తాయండి. మీకు మా పూలే ఉదాహరణ. చూడండి ఎంత బాగా పూస్తున్నాయో, అలానే పూస్తాయి మీకు కూడా పూలు. అందుకని ఇలా నాటుకోవడానికి ట్రై చేయండి బాగా. ఇప్పుడు రెండు మొక్కలకి వాటర్ ఇచ్చేద్దాము. ఇదండి నర్సరీలో కొన్న మొక్క. ఈ మొక్క కొమ్మలు తెంచేసి మనం ఇక్కడ నాటుకున్నాము. మూడు మొక్కలు వచ్చేసాయి. ఇది పెద్ద కుండీలోనే ఉందండి, అందుకని దీన్ని మార్చలేదు. ఇవి రెండు చిన్న కుండీలో ఉన్నాయి కాబట్టి మార్చాను. చిన్న కుండీలో ఉంటే పూలు బుయ్యవండి, అందుకని పెద్ద కుండీలో మార్చాను. అసలు నర్సరీ మొక్క ఇదండి, పెద్దదైపోయింది కానీ ఇంకా పూలు రాలేదు. ఆ మొక్క వల్ల మళ్ళీ మనకి మూడు మొక్కలు వచ్చాయండి. చూడండి, ఈ మొక్క చనిపోయినా కూడా మన దగ్గర మూడు మొక్కలు ఉంటాయండి. అందుకని మన దగ్గర మొక్క ఉన్నప్పుడే కొమ్మల్ని నాటుకోవాలి, ఏ మొక్క అయినా. అప్పుడు మన దగ్గర మొక్క ఎప్పటికీ ఉంటుందండి. బంతి మొక్కలకి వాటర్ ఇస్తున్నా, రెండు పోస్తున్నా. ఈ మొక్కకి వాటర్ ఇచ్చానండి ఉదయం, ఉన్నాయి అయినా కొంచెం పోస్తున్నా.